అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చూస్తే బరువు పెరగడం అనేది చాలామంది ఫేస్ చేస్తున్న ఒక కామన్ ప్రాబ్లం. దానికి చాలామంది న్యాచురల్ సొల్యూషన్స్ వెతుకుతున్నారు. అలాంటప్పుడు ఒక ఆయుర్వేదిక్ ప్రపోజల్ మన ముందుకొచ్చింది. దాని గురించే ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా ఈ సమస్య ఎంత పెద్దదో, అంటే ప్రపంచవ్యాప్తంగా దీని ప్రభావం ఎలా ఉందో కొన్ని నంబర్స్ ద్వారా చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, మూడు రెట్లు. అవును, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఊబకాయం ఏకంగా మూడు రెట్లు పెరిగిందట. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అంటే లెక్కల్లో చెప్పాలంటే ప్రస్తుతం సుమారుగా రెండు పాయింట్ తొమ్మిది బిలియన్ల పెద్దవాళ్లు ఓవర్వెయిట్తో ఉన్నారన్నమాట. ఇందులో కూడా తొమ్మిది వందల యాభై మిలియన్ల మంది ఒబేసిటీతో, అంటే తీవ్రమైన ఊబకాయంతో బాధపడుతున్నారు. ఈ బరువు పెరగడం అనేది కేవలం చూడటానికి మాత్రమే కాదు, దాని వెనుక ఎన్నో సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. గుండె జబ్బులు, హై బీపీ, డయాబెటిస్, మహిళల్లో PCOD, థైరాయిడ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నిద్రలేమి, స్టామినా తగ్గడం, ఇవన్నీ దాని ఎఫెక్ట్సే. సరే, అంతా బాగానే ఉంది. కానీ అసలు బరువు తగ్గడం ఎందుకు ఇంత కష్టంగా మారింది? మన మోడర్న్ లైఫ్ స్టైల్లో ఉన్న కొన్ని ముఖ్యమైన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. మనలో చాలామంది ఇప్పుడు గంటల తరబడి కూర్చునే ఉద్యోగాలు చేస్తున్నాం. మంచి పోషకాహారం కంటే జంక్ ఫుడ్ తినడమే ఎక్కువైపోయింది. దానికి తోడు స్ట్రెస్ లెవెల్స్ అయితే చెప్పక్కర్లేదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు, కొంతమందికి సహజంగానే మెటబాలిజం స్లోగా ఉండటం, బాడీలో టాక్సిన్స్ పేరుకుపోవడం, అందుకే కేవలం డయట్, ఎక్సర్సైజ్ కొన్నిసార్లు సరిపోవట్లేదు. అయితే ఈ సమస్యలన్నింటికీ ఒక పరిష్కారంగా ఒక స్పెసిఫిక్ ఆయుర్వేదిక్ ఫార్ములాను ఇక్కడ మనకు పరిచయం చేస్తున్నారు. ఈ ఫార్ములా గురించి ఏం చెప్తున్నారంటే, ఇది శరీరాన్ని లోపల్నుంచి క్లీన్ చేసి మన న్యాచురల్ మెటబాలిజంను స్పీడప్ చేస్తుంది. అలా సైంటిఫిక్గా బరువు తగ్గడానికి సపోర్ట్ చేస్తుందని అంటున్నారు. అంటే అసలు సమస్య మూలాల్లోకి వెళ్లి పనిచేస్తుందన్నమాట. మరి ఈ ఫార్ములాలో అంత స్పెషల్ ఏముంది? ఇందులో మొత్తం ఆరు ముఖ్యమైన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయట. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది గ్రీన్ టీ. మనందరికీ తెలిసిందే, ఇది మెటబాలిజంను బూస్ట్ చేసి ఫ్యాట్ బర్న్ అవ్వడంలో హెల్ప్ చేస్తుందని చెప్తున్నారు. తర్వాత గ్రీన్ కాఫీ. ఇది బాడీలో ఆల్రెడీ స్టోర్ అయిన ఫ్యాట్ని తగ్గించడమే కాకుండా మనకు రోజంతా ఎనర్జీ లెవెల్స్ను మెయింటైన్ చేయడానికి కూడా యూజ్ అవుతుందట. ఇక గార్సినియా కాంబోజియా. ఇది ముఖ్యంగా ఆకలిని కంట్రోల్ చేసి కొత్తగా ఫ్యాట్ బాడీలో చేరకుండా అడ్డుకుంటుందని దీని ఉద్దేశం. తర్వాత మన వంటింట్లో ఉండే వాము. దీన్నే అజ్వైన్ అంటారు. ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసి గ్యాస్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటుంది. అలాగే మెంతులు. ఇది మన గట్ హెల్త్కి, అంటే పేగుల ఆరోగ్యానికి చాలా మంచిదట. డయాబెటీస్ ఉన్నవాళ్లకు కూడా ఇది హెల్ప్ చేస్తుందని అంటున్నారు.
ఫైనల్గా దాల్చిన చెక్క. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ను బ్యాలెన్స్ చేయడంలో సహాయపడుతుంది. దీనివల్ల బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ తగ్గుతుందన్నమాట. ఓకే, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బావున్నాయి. మరి ఇవన్నీ కలిసి అసలు ఎలా పనిచేస్తాయి? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. చెప్పేదాని ప్రకారం ఇది ఒక ఫోర్ స్టెప్ ప్రాసెస్లో పనిచేస్తుంది. ఫస్ట్, బాడీ డీటాక్స్ అవుతుంది, అంటే విషపదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. సెకండ్, మెటబాలిజం స్పీడ్ పెరుగుతుంది. థర్డ్, అనవసరంగా తినాలనే కోరికలు అంటే క్రేవింగ్స్ తగ్గుతాయి. ఇక ఫైనల్గా ఫ్యాట్ సెల్స్ను టార్గెట్ చేసి న్యాచురల్గా కరిగిస్తుంది. దీన్ని కంటిన్యూస్గా వాడితే పొట్ట దగ్గర కొవ్వు తగ్గడం, బాడీ షేప్ ఇంప్రూవ్ అవ్వడం, ఎనర్జీ లెవెల్స్ పెరగడం, ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. డైజెషన్ బాగుంటుంది, వెయిట్ కంట్రోల్ కూడా ఈజీ అవుతుంది అంటున్నారు. మరి దీన్ని ఎవరు వాడాలి, ఎలా వాడాలి, దానికి సంబంధించి కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా పొట్ట దగ్గర ఫ్యాట్ ఎక్కువగా ఉన్నవాళ్లు, కూర్చుని పనిచేసేవాళ్లు, PCOD లేదా స్లో మెటబాలిజం సమస్య ఉన్నవాళ్లకి ఇది బాగా ఉపయోగపడుతుందట. రోజుకి రెండు క్యాప్స్యూల్స్, ఒకటి లంచ్ తర్వాత, ఇంకొకటి డిన్నర్ తర్వాత వేసుకోవాలి. అయితే ప్రెగ్నెంట్ లేడీస్, పాలిచ్చే తల్లులు దీన్ని వాడకూడదు. డయాబెటీస్ ఉన్నవాళ్లు డాక్టర్ని కన్సల్ట్ చేశాకే వాడాలి. సరే, అంతా బావుంది. మరి రిజల్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి? సాధారణంగా కంటిన్యూస్గా వాడటం మొదలుపెట్టిన నాలుగు నుంచి ఎనిమిది వారాల్లో మంచి మార్పులు గమనించవచ్చని ఈ సోర్స్ చెప్తుంది. ఇదంతా చూశాక మనందర్లోనూ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వస్తుంది. అదేంటంటే, మన పాతకాలం నాటి సంప్రదాయ, సహజమైన పద్ధతులు ఈనాటి మన మోడర్న్ లైఫ్స్టైల్ సమస్యల్ని నిజంగా పరిష్కరించగలవా? దీని గురించి ఆలోచించాల్సిన విషయమే కదా.